హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, my channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను మునక్కాయల సాంబార్ చేయబోతున్నానండి. నేను ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకేనండి, కందిపప్పు, మునక్కాయలు, చింతపండు, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, ఇంగువ, నూనె. ఓకేనండి, ముందుగా వచ్చేసి కందిపప్పు నానబెట్టుకుందామండి. నానబెట్టుకొని ఉడికించుకుందాము. అంతలోపు ఇవన్నీ కట్ చేసుకుందామండి. ఓకే అండి, పప్పు రెడీగా ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్ని నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే చింతపండు పులుపు కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఈ స్టవ్ వెలిగించుకొని ఇది పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఆయిల్ వేసేసుకుందాము. తగినంత ఆయిల్ వేసేసుకుందాము అవి వేగడానికి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు, అలాగే మునక్కాయలు కూడా ఇందులో అయినా వేసేసుకుందామండి. మొత్తం వేసేసుకుందాము. కరివేపాకు కూడా. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి కలుపుకుందాం ఒకసారి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, కాస్త ఇంగువ కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత మూసేసుకుందాము. ఓకేనండి, ఒకసారి చూద్దాము మగ్గిందో లేదో. ఓకేనండి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కారం పొడి వేసుకుందామండి ఇందులోనే. ఓకేనండి, కారం పొడి వేసుకున్నాం కదా, కలుపుకుందాము. ఓకేనండి, కాసేపు అలాగే వేగనిద్దాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి పులుపు పోసుకుందామండి. చింతపండు పులుపు పోసుకుందాము. చింతపండు పులుపు తీసి పెట్టుకున్నాను కదా, అది ఇందులో పోసేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు పెద్ద మంట పెట్టేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు ఇది వచ్చేసి బాగా ఉడకాలండి. ఈ చింతపండు పులుపు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ఈ పప్పు పోసేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు చూద్దామండి ఉడుకుతుందో లేదో. ఓకేనండి, ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది రుబ్బి పెట్టుకున్న పప్పు వేసేసుకుందామండి. ఇందులో సాల్ట్ వేసుకొని రుబ్బుకున్నానండి, మీరు కూడా అలాగే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, తగినన్ని కొన్ని నీళ్ళు పోసుకోండి. ఇందులో ఇవి కడిగేసి నీళ్ళు పోసుకుందాము. ఓకేనండి, వాటర్ పోసేసుకుందాము. మళ్ళీ ఒక్కసారి కలుపుకుందామండి. ఓకేనండి, నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. చిన్న మంట పైన పెట్టేసి కొంచెం క్రాస్గానే పెడతాము, ఎందుకంటే పొంగు వస్తుంది కదా. ఓకేనండి, బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఎల్లిపాయలు 2-3 ఎల్లిపాయలు, జీలకర్ర దంచి పెట్టేసుకున్నానండి. అలాగే బెల్లం అండి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి.
ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనిద్దామండి. తర్వాత వచ్చేసి ఈ సాంబార్ పొడి వేసేసుకుందామండి. సాంబార్ పొడి అందులో వేసేసుకుందాము. ఓకేనండి, సాంబార్ పొడి ఇప్పుడు వేసేసుకుందాము. ఓకే అండి. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇదే విధంగా సాంబార్ చేసుకుంటే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన మునక్కాయ సాంబార్ రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేను మునక్కాయ సాంబార్ ఏ విధంగా చేశాను. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగానే తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఓకేనండి, బాయ్.